ఇగో ఇదో కథ. మళ్ళీ ఇదోసారి చూడు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నాల పర్వం కొనసాగుతుంది. మొన్న స్టాఫ్ నర్సులు ఏఈ అభ్యర్థులు ఆందోళన చేయగా తాజాగా శుక్రవారం రోజు గురుకులాలలో డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఉద్యోగులకు ఎంపికైన అభ్యర్థులకు ధర్నాకు దిగారు. తమకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారని పోస్టింగ్ ఇవ్వలేదంటూ ధర్నా చేశారు. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఎత్తేసినప్పటికీ పోస్టింగ్లు ఇవ్వడం లేదని వాపోయారు. గురుకులాల అధికారులను సంప్రదిస్తే ప్రభుత్వం అనుమతులు ఇస్తేనే పోస్టింగ్ ఇస్తామని చెప్తున్నారని అభ్యర్థులు పేర్కొంటున్నారు. ప్రభుత్వం తమకు వెంటనే పోస్టింగ్లు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక చూడుర్రి, ఇప్పుడు చెప్పురు తెలంగాణ బిడ్డలారా, ఇప్పుడు ఏమంటారు? నాడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలు ఇవన్నీ వీళ్ళ ఖాతాలు వేసుకొని ఏమని ప్రచారం చేసి మొన్నటి వరకు మేమే ఇచ్చిన 20,000 30,000 ఉద్యోగాలు అని చెప్పిళ్ళు, లంగ ముచ్చట్లు చెప్పిళ్ళు, దొంగ ముచ్చట్లు చెప్పి కేసీఆర్ గవర్నమెంట్లో వచ్చిన ఉద్యోగాలు ఇవన్నీ, కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇచ్చిన ఉద్యోగాలు ఇవన్నీ. కాంగ్రెస్ పార్టీ ఏమి ఇయ్యలే, కాంగ్రెస్ పార్టీ ఏమి ఇయ్యలేని మళ్ళా మళ్ళా చెప్తున్నా కదా. ఈ రోజు వీళ్ళందరికీ పోస్టింగ్లు ఇవ్వకుండా ఇంకా కాలయాపన చేస్తూ వాళ్ళ జీవితాలతో ఆడుకుంటుంది. ఈడనేమో ఉద్యోగాలు ఈ బాంచనని కాలు మొక్కుతారు, ఇక్కడేమో చదివి రాసి పోస్టింగ్లు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్కడ పోస్టింగ్లు ఇవ్వరు. ఇంత ఘోరమైన పరిస్థితి ఉన్నాక ఇక ఏం మాట్లాడాలి తెలంగాణ బిడ్డలారా? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి, తెలంగాణ ఎటువైపు పోతున్నది, ఏమైతున్నది అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉంటుందా? నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత జరుగుతూ ఉంటే కనీసం ఈ రాష్ట్రానికి సంబంధించి ఆ రోజు మేధావి వర్గం చెప్పులు తీసుకొట్టుర్రు. ఇప్పుడు ఒక్కొక్కడు నిరుద్యోగులంతా ఎవడెవడైతే మైకులు ఆ రోజు బట్టి మిమ్మల్ని ఇందిరా పార్కు దగ్గర, గవర్నర్ దగ్గర, గవర్నర్ ఇంటి ముందు, ప్రగతి భవన్ ముందు మీకోసం వచ్చిండో వాడు ఎవడెవడైతే మాట్లాడిండో, రెచ్చగొట్టిండో, ఎవడైతే వాని చెప్పులతో కొట్టుర్రు. నడు బాడక నడు, నాకు ఉద్యోగాలు ఇప్పిద్దు రారని గల్ల పట్టుకొని తీసుకురాది. నేను చెప్తున్నా కదా, బాధ్యతతో చెప్తున్నా, గల్ల పట్టుకొని తీసుకొచ్చే అడుగుర్రి. నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్నారు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం. ఎస్, నేను మాట్లాడతా, బరాబరి మాట్లాడతా, తెలంగాణ నిరుద్యోగుల పక్షాన మాట్లాడతా. ఆనాడు వాళ్ళని రెచ్చగొట్టి ఆడ కూర్చోబెట్టి ధర్నాలు రాస్తారోకలు చేపించేసి ఇవాళ వాళ్ళకు ఉద్యోగార్హత సాధించిన వీళ్ళంతా కేసీఆర్ గవర్నమెంట్లో ఉద్యోగం రాసి అర్హత సాధించిన తర్వాత కొత్త గవర్నమెంట్ ఏర్పడి అపాయింట్మెంట్ ఇచ్చింది. మరి పోస్టింగ్ ఎందుకు ఇయ్యరు? అడగరా? గీ కాళ్ళు మొక్కించుకుంటావా ఆడబిడ్డను? మన ఇంట్లో ఆడపిల్లలు లేరా? మనకు అక్క చెల్లెలు లేరా? చదువుకోలే మనకు? కాళ్ళు మొక్కించుకుంటావా నువ్వు ఉద్యోగాల కోసం? మళ్ళీ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి 4 కోట్ల మంది ప్రజల జీవితాలతో ఆడుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్నారు ఈరోజు. ఎస్, వాస్తవం ఇది. ఒక్కొక్కరిని చెప్పులు దిగదాకా కొట్టుర్రు. నేను చెప్తున్నా కదా, లైవ్లనే చెప్తున్నా. ఆ రోజు ఇదే నిరుద్యోగులను రెచ్చగొట్టిల్లు. మేధావి వర్గం అనే ఒక సన్నాసి, నేను చెప్తున్నా ఓ వర్గం ఉంది, అది దానికి స్పెషల్గా పేర్ల లిస్టు కూడా తెస్తా, రెడీ చేస్తున్నా. ఆ రోజు ఎవడెవడైతే తెలంగాణ నిరుద్యోగులను రెచ్చగొట్టిండో వాళ్ళందరి గల్లలు పట్టుకొచ్చి అడుగుర్రి, మాకు ఉద్యోగాలు ఎందుకు ఇస్తలేర్రా బాడక ఉల్లారా అని అడుగుర్రి. మీ వల్లనే మేము లొల్లులు చేసినాం, ఇదే కేసీఆర్ గవర్నమెంట్లో మాకు ఉద్యోగాలు ఇచ్చిండు, ఇగో ఇదిగో సాక్ష్యం అని చూపెట్టుర్రి. వాళ్ళకి ఇప్పటి వరకు పోస్టింగ్ ఇవ్వాలి. ఇక్కడ కాళ్ళు మొక్కించుకుంటారా? ఇదా తెలంగాణ?
ఇదా తెలంగాణ? ఒకసారి మీరే ఆలోచించారా తెలంగాణ బిడ్డలారా? నేను మళ్ళీ చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులను చూస్తే నాకు కడుపు రగిలిపోతున్నది. అరే ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడ ఆ లైబ్రరీకి సంబంధించి చిక్కడపల్లి లైబ్రరీ కాడ మొదలు పెడితే ఆ అమీర్పేట కానీ కోచింగ్ సెంటర్లలో ఇంకా నిరుద్యోగులను చూస్తే ఆందోళన వ్యక్తం అవుతున్నది, చాలా భయం వేస్తున్నది, భయమైతున్నది. ఎందుకంటే ఈనాటి చదువులన్నీ కూడా అగ్గిపెట్టె లాంటి బడులల్లో చదువులు అయిపోతున్నాయి. వాళ్ళకు ఒక వ్యాయామం లేదు, వాళ్ళకు ఒక మానసిక ప్రశాంతత లేకుండా, వాళ్ళకు ఆట లేకుండా ఎప్పుడూ బుక్కులు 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 అని చెప్పి చదివిచ్చేసి ఈరోజు ఇంటికాడ నుండి పైసలు రాకపోవడంతో ఆ రూములలో అన్నం వేసుకొని ఏంది కర్రీ పాయింట్ల దగ్గరికి పైసలు లేకపోతే దాంట్లోనే ఇంతంత ఉప్పు వేసుకొని నీళ్ళు పోసుకొని తింటున్నారు నిరుద్యోగులు. ఇది నిజం. ఎవడు మాట్లాడినా మాట్లాడకపోయినా ఇది వాస్తవం. ఒక్కొక్కడు బలిసినోడు తింటున్నాడు. మంత్రి పదవులు ఎమ్మెల్యే పదవులు వచ్చినాక బలిసి తింటున్నారు. కానీ మా తెలంగాణ నిరుద్యోగులు ఇప్పటికీ కూడా అన్నం ప్లేట్లో నేను చెప్తా ఉన్నా కదా, అలా అన్నం వేసుకొని ఉప్పు వేసుకొని తిని బ్రతుకుతున్నారు. తల్లిదండ్రులకు ఫోన్ చేయలేక, ఇంటికి పోలేక, ఇంటికాడ పరిస్థితులేమో మొన్నటిదాకా ఒక రకంగా ఉండే, ఇప్పుడు ఇంకో రకంగా ఉన్నాయి. నేను ఉద్యోగంతో నత్తా అని చెప్పి ఇలా మొత్తం ఎంత కన్నీళ్లతో ఉన్నారో తెలుసా వాళ్ళు. అరే నేను ఒక లైబ్రరీ దగ్గరికి పోతే ఓ తమ్ముడు వచ్చి ఒకటే ఏడుపు, దారుణంగా ఏడుస్తుండు. ఒక మనిషి మన కళ్ళ ముందు చనిపోతే మన ప్రాణము, మన ఇంట్లో అమ్మా నాన్ననో లేకపోతే మన బంధువు చచ్చిపోతే ఎట్లా ఏడుస్తారో గట్టిగా అరుస్తున్నాడు. ఎందుకు అంటే అన్నా ఆ రోజు వాళ్ళ మాట నమ్మి మేము ఆందోళనకు పోయినామన్నా ఉద్యోగాలు వస్తాయేమోనని, కానీ ఈ రోజు మమ్మల్ని ముంచిర్రన్నా, మాకు ఉద్యోగాలు ఎట్లే అని నిన్న ఏంది ఆ ప్రజాభవన్, మహాత్మా జ్యోతిరావు పూలే దగ్గర ప్రజాభవన్ అని పేరు చెప్పిన కాడికి పోయిర్రు. పోయి కాలు మొక్కిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది చెప్పురు ఒకసారి తెలంగాణ బిడ్డలారా. ఇదా నిరుద్యోగుల కోసం చేసేది? 40 లక్షల మంది నిరుద్యోగులు ఏటా యూనివర్సిటీలలోకి వెళ్ళి వందలాది యువత బయటకు వస్తున్నది. వాళ్ళకు ఏమన్నా అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ లేవని ఇప్పుడు ఒక్కొక్కడు మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నా కదా నిరుద్యోగులారా, ఇప్పుడు ఆనాడు మీకోసం ఎవడెవడైతే వచ్చిండో వాడిని రమ్మనురి, మాకు ఉద్యోగాలు ఇస్తావా సస్తావా అని అడుగురు. నేను చెప్తున్నా కదా, మీ వెంట నేనుంటా, మీ వెంట నేనుంటా, మీకోసం నేను పనిచేస్తా. ఎంత ఘోరం తెలుసా, అంతా అయిపోయింది, ఇప్పుడు చేసేది ఏమీ లేదు. నేనే చెప్తున్నా కదా, నిరుద్యోగులకు ఘోరమైన పరిస్థితి లేదు. అరే ఎన్ని రోజులు భయ్ రేవంత్ రెడ్డి ఏమన్నా సుట్టమా పుట్టమా? ఊకే వాళ్ళ ఇంటికి పోయి నిలబడాలి, మనం ఏమైనా బిచ్చం అడుక్కుంటున్నామా? చదువుకున్నాం మనమందరం కూడా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన విద్యార్థులం. నాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటాం కదా, ఆనాటి చదువుకున్న ఈనాటి భారత పౌరులం మనం. బిచ్చమడుకోవాలా, ఇంటికి పోయి నిరసన వ్యక్తం చేయాలనా, ఇలా కాళ్ళు మొక్కాలనా? ఏం దరిద్రం వచ్చిందని? ఏ తల్లికన్నా బిడ్డలం మనం, వాళ్ళ కాళ్ళు మొక్కాలనా? ఇంత జరుగుతూ ఉంటే తెలంగాణలో ఒక్కడు కూడా మాట్లాడడు. విద్యాశాఖ